భారతీయులకు మరోసారి షాక్ తగిలింది. అమెరికా ప్రెసిడెంట్ Donald ట్రంప్ తాజాగా చేసిన ప్రకటన దిగ్గజ కంపెనీల్లో ఉద్యోగం కోసం చూసేవారి ఆశల్ని ఆవిరి చేసిందని చెప్పొచ్చు. ట్రంప్ మరోసారి అమెరికా ఫస్ట్ నినాదాన్ని బలంగా వినిపించారు. ఇది భారతీయుల్ని గట్టిగా దెబ్బకొట్టింది. గూగుల్, మైక్రోసాఫ్ట్ సహా ఇతర అమెరికా ప్రధాన కేంద్రంగా పనిచేసే టెక్ కంపెనీలు భారతీయుల్ని నియమించుకోవడం కాకుండా అమెరికన్లకే ఉద్యోగాలు ఇవ్వాలని, అమెరికాపైనే ప్రత్యేకంగా దృష్టి సారించాలని తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు ఆయన. అంటే భారతీయుల్ని నియమించుకోవద్దని ఇండైరెక్ట్గా వార్నింగ్ కూడా ఇచ్చేశారు. బుధవారం రోజు వాషింగ్టన్ డీసీలో జరిగిన ప్రతిష్టాత్మక ఏఐ సదస్సులో మాట్లాడిన ట్రంప్ ఈ వ్యాఖ్యలు చేశారు. ఆయన వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. టెక్ కంపెనీల గ్లోబల్ మైండ్ సెట్ను ట్రంప్ విమర్శించారు. అమెరికాలో లభిస్తున్న స్వేచ్ఛను అడ్డం పెట్టుకొని చాలా వరకు టెక్ కంపెనీలు ఇతర దేశాల్లో ఎక్కువ పెట్టుబడులు పెడుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. చాలామంది అమెరికన్లు ఈ కంపెనీలు తమని పట్టించుకోవడం లేదనే భావనలో ఉన్నట్లు ఆయన పేర్కొన్నారు. అమెరికాలోని పెద్ద పెద్ద టెక్ సంస్థలు చైనాలో కంపెనీలు నిర్మిస్తూ భారతీయ ఉద్యోగులను నియమించుకుంటున్నాయి. అక్కడ ప్రజల అవకాశాలని పట్టించుకోవడం లేదు, నిర్లక్ష్యం చేయడం బాగాలేదు, ట్రంప్ పాలనలో ఇలా కుదరదు అని స్పష్టం చేశారు. ఇక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పోటీలో విజయం సాధించాలంటే సిలికాన్ వ్యాలీలో సరికొత్త దేశభక్తి అవసరమని ట్రంప్ పునరుద్ఘాటించారు. అమెరికాలోని టెక్ కంపెనీలకు అమెరికాలో ప్రాధాన్యత కోసమే పనిచేయాలని, తమకే తొలి ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా ఏఐ గురించి కీలకంగా మాట్లాడారు ట్రంప్. దేశంలో ఏఐ ఆవిష్కరణలను ప్రోత్సహించాలని, అభివృద్ధికి సహకరించాలని కోరారు. దానికి ఉన్న అడ్డంకులన్నింటినీ తొలగించి వృద్ధిని మరింత వేగవంతం చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ నిధులతో తయారయ్యే ఏఐ టూల్స్ రాజకీయ తటస్థ వైఖరితో ఉండేలా చూడాలన్నారు.